గురజాల పట్టణంలో కారంపూడి రోడ్లో శాకాహార ర్యాలీని సాయిబాబా మందిరం నుండి బ్రహ్మనాయుడు సెంటర్ వరకు పిరమిడ్ సిరీస్ మూమెంట్ వారి ఆధ్వర్యంలో శాకాహార ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఇరాలిలో శాకాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యమని ఆనందమని దేవుళ్ళందరూ శాకాహారులని మాంసాహారాన్ని వీడి శాకాహారంలోకి మా ప్రజలందరూ మారాలని అదేవిధంగా మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలంటే శాకాహారం ధ్యానంతోనే సాధ్యమని పిరమిడ్ శక్తి అద్భుత శక్తి అని ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని జీవహింస చేయటం మహాపాపమని మహాత్మా గాంధీజీ చెప్పిన విధంగా అహింసే పరమోధర్మం ప్రతి ఒక్కరూ వహించే మార్గంలో నడవాలని మంచి ఆరోగ్యవంతులు కావాలని అన్నారు.
మహాత్ముల మార్గం అహింసా మార్గం, యోగుల మార్గం అహింసా మార్గం, దేవుళ్ళందరి మార్గం అహింసా మార్గం, గాంధీజీ మార్గం అహింసా మార్గం, గాంధీజీ మార్గం అహింసా మార్గం, పత్రిజీ మార్గం అహింసా మార్గం. చేద్దాం చేద్దాం ధ్యానం చేద్దాం, చేద్దాం చేద్దాం ధ్యానం చేద్దాం. ధ్యానం అంటే ధ్యానం అంటే ధ్యానం చేద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం. ధ్యానం చేద్దాం, ఆరోగ్యంగా. పిరమిడ్ శక్తి,
అద్భుత శక్తి, అద్భుత శక్తి, అద్భుత కట్టడం, అద్భుత కట్టడం, అద్భుత కట్టడం, అద్భుత శక్తి, అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి, పిరమిడ్ కట్టడం, పిరమిడ్ కట్టడం, పిరమిడ్ కట్టడం, పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి, జిందాబాద్ జిందాబాద్,
శాకాహారం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
గారి మార్గదర్శకంలో, ఈ మాస్టర్స్ అందరి మార్గంలో నేను కూడా ఈ శాకాహార ర్యాలీ నిర్వహించడానికి కారణం నా అనారోగ్యమే కారణము. ఈ మాంసాహారం మానేసి ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. నా వల్ల అందరూ ఉండాలని ఈ ర్యాలీ ఏర్పాటు చేయటం జరిగింది. మీరందరూ అనుసరించండి, ఆరోగ్యంగా జీవించండి. ఆరోగ్యమే ఆనందం, ఆనందానికి మించింది ఇంకేమీ లేదు.